బిర్యానీకి నేను చికెన్లో కలుపుకోవడానికి ఈ మసాలా, బిర్యానీ మసాలా చెప్తున్నానండి. అల్లం, ఎల్లుల్లిపాయలు, జాపత్రి, నల్లమిరి నల్ల మిరియాలు, ఇలాచీలు, యాలకులు, దాల్చిన చెక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవన్నిటి కలిపి మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి పక్కన పెట్టుకొని ఈ పేస్ట్ని మనం చికెన్లో కలుపుకోవడానికి అన్నమాట. ఈ మసాలా ముద్ద చికెన్లో కలుపుకోవడానికి. ఇంతే బిర్యానీకి కావాల్సిన సామాన్లు ఇవి మనం బిర్యానీలో కలుపుకోవడానికి. బిర్యానీ పేస్ట్ తయారు చేస్తున్నాను. ఉల్లిపాయలని ఫ్రై చేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వేగాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డిఫరెంట్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను. డిఫరెంట్ అంటే మీరు అనుకోవచ్చు ఏంటి డిఫరెంట్ అని. అదేం కాదండి, ఈజీ ప్రొసీజర్లో కుక్కర్లో దమ్ బిర్యానీ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ఇప్పుడు చేసే chicken biryani dum biryani అది ఎలాగో అట్లకి కావాల్సిన సామాన్లు ఏంటో చెప్తాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. నేను గ్లాసున్నర బియ్యానికి పావు కేజీ చికెన్ చికెన్ తీసుకున్నాను. ఆనియన్స్, చికెన్ మసాలా పౌడర్, ధనియాలు, జీలకర్ర నేను పౌడర్ చేసి పెట్టుకున్నానండి. రెండు మిక్స్ చేసుకున్న పౌడరు, సపరేట్గా సపరేట్గా కాకుండా రెండు కలిపి పౌడర్ చేసుకున్నాను. పుదీనాకు, కొత్తిమీర, ఆయిలు, రెండు కలర్ డబ్బాలు. మనం రెండు కలర్స్ ఉండాలి బిర్యానీలోకి. పెరుగు. నేను బిర్యానీకి మసాలా ముందుగా మీకు చూపించానండి. ఏటేటి కావాలో బిర్యానీకి కావాల్సిన మసాలా ముద్దని నేను మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒకటి మీకు చూపించానండి. కారం, ఉప్పు, పసుపు. బిర్యానీ అన్నం ఉడికే ఉడకబెట్టడానికి బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగీలు, సాజీరా, మరాఠీ, ఇవి నేను ఇవేనండి. అంతే. వీటితో నేను దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా సింపుల్గా మీకు చూపిస్తాను. ఈ రెసిపీకి ఇవి కావాల్సిన సామానాలు. ఇప్పుడు నేను ఈ చికెన్లో మొత్తం ఏటేటి వేయాలో అవి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను బియ్యం అన్నీ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక పది నిమిషాలు ఈ బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. చికెన్ కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు చికెన్కి పసుపు, ఒక స్పూన్ కారం, ఎక్కువగా వేసుకోకండి కారం. బిర్యానీ నేను పేస్ట్ చేశాను కండి, ఈ పేస్టు బిర్యానీ పేస్ట్ ఒక రెండు స్పూన్లు, ధనియాలు, జీలకర్ర మసాలా పౌ ఈ powder, chicken masala powder, onions, కొత్తిమీర, పుదీనా, ఆయిల్, పెరుగు చూసారండి వేసి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. సరిపోయినంత సాల్ట్. ఇప్పుడు దీన్ని కలిపేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని కావలసిన ఉప్పు వేసుకోవాలండి. బిర్యానీకి ఉప్పు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసారు కదండి. ఇప్పుడు వేసిన తర్వాత యాలకులు, లవంగీలు నేను దంచి వేస్తున్నానండి. సాజీరా కొంచెం. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కొంచెం వేసుకొని ఈ నీళ్ళని మనం మరగబెట్టాలి. ఉప్పు సరిపోయేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు మ్యాగ్నెట్ అయిపోయింది కదా, ఈ చికెన్ నేను కళాయిలో వేసి ఒక్క ఐదు నిమిషాలు నేను దీన్ని ఉడకబెడుతున్నాను. ఎందుకంటే మసాలాలు అన్నీ వేసాం కదండి, పచ్చివాసన రాకుండా ఇది ఒక ఐదు నిమిషాలు బిర్యానీకి నేను ఉడకబెడుతున్నాను. ఇప్పుడు ఈ మరిగిన నీటిలో నేను కడుక్కున్న రైస్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉడకనివ్వాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి. సరే కదండి. ఇగో ఇలా ఒక్క ఐదు నిమిషాలు చికెన్ ఉడకబెట్టుకుంటే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. చూసారండి. ఇప్పుడు నేను ఇది ఈ చికెన్ని పక్కన పెట్టుకున్నాను. అంటే కొంచెం పచ్చివాసన రాకుండా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్ని పెడుతున్నాను. ఇప్పుడు నేను కుక్కర్ని పెట్టి కుక్కర్లో ఆయిల్ పోస్తున్నాను. చూసారండి, ఇగోటండి రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు నేను రైస్ ఉడికిపోయిందంటే మీకు అనుకోవచ్చు ఎలా అని. ఇగోటండి, ఇప్పుడు ఇలా అంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీన్ని బంద్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్లో వేసాను కదండి, అందుకు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని బిర్యానీ ఆకు, సాజీరా, మరాఠీ మొగ్గ, ఈ ఎలాచి ఇవి వేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసుకోవాలండి. కొంచెం వేసుకొని రైస్ని కూడా అలాగే వేసుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెం. చూసారండి, అంటే నేను గ్యాస్ మీద పెట్టకుండా ఇవి వేపినవి వేగిన తర్వాత కుక్కర్ని కిందన పెట్టి నేను వేస్తున్నానండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ మనం ఉడకబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ పైన వచ్చేటట్టు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన అన్నం కూడా ఈ కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా వేసుకుని మనం మొత్తం ఇలా అన్నాన్ని సర్దుకొని మనం ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని కలర్లు కలుపుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఈ ఉడకబెట్టిన వాటర్ అన్నం ఉంది కదా, ఆ అన్నం వాటర్ని నేను ఇలాగా కలర్ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది ఈ ఎల్లో కలర్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ బిర్యానీని మనం మూత పెట్టుకొని సిమ్లోని ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలండి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారండి, ఇప్పుడు నేను కుక్కర్ని సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇరవై నిమిషాల పాటు ఇది కుక్కర్లో దమ్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఇరవై నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారండి, ఇగో నేను ఇలా కుక్కర్లో పెట్టుకున్నానండి. ఈ కుక్కర్ మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు మనం దీన్ని పక్కన పెట్టి ఇరవై నిమిషాల పాటు మనం గ్యాస్ సిమ్లో పెట్టేసి ఉంచేసుకోవాలండి. ఇరవై నిమిషాల తర్వాత కుక్కర్ని మూత తీసి చూడండి, మీకు నచ్చే బిర్యానీ రెడీ అవుతుంది. కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. చూసారండి, కుక్కర్లో పెట్టిన బిర్యానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దాన్ని నేను కలుపుతాను. ఎంత బాగా వచ్చిందో బిర్యానీ చూసారా, కుక్కర్లో దమ్ బిర్యానీ. చూసారు కదండి దమ్ బిర్యానీ రెసిపీ నేను కుక్కర్లో తయారు చేశానండి. ఇదిగోటండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లోనే ఈజీగా దమ్ బిర్యానీ, chicken dum biryani. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.